గారు పోయిన తర్వాత మీరు ఆ ప్లేస్కి వెళ్తారని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారండి.
అవునండి. అవును.
But you are not available.
Yeah! Maybe అది నేను రైట్ డెసిషనో, రాంగ్ డెసిషనో తెలీదు. లైఫ్‌లో రైట్ డెసిషన్ అనుకుంటున్నాను. కెరియర్‌లో రాంగ్ అయ్యుండొచ్చు.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
<chuckles> అది.
అంటే మీరు అరే ఇది నేను సాధించలేకపోయినా సినిమా ఇండస్ట్రీలో అనే అసంతృప్తి ఏం లేదు మీలో?
ఉంటుందండి. అంటే మనకి ఎందుకంటే ఉంటుంది ఎవరికైనా.
ఉందా? ఉంటుందా?
అంటే మనము ఇప్పుడు అంటే ఇప్పుడు అది కాదు. ఇప్పుడు నేను నా సంగతి అని పక్కన పెడితే, ఇప్పుడు మనం ఆర్టిస్ట్ ఇంతవరకు అచీవ్ చేసాము. ఇక్కడ నుంచి అరే! ఇంకా ఇక్కడికెళ్ళాలి కదా మనం, ఇక్కడ ఆగిపోయాం ఏంటని నన్ను అనే అనే ఒక ఒక ఉంటుంది.
డిస్సాటిస్ఫాక్షన్
సో, ఇక్కడి నుంచి అక్కడికి కదా ఎళ్ళాలి మనం. అది ఎళ్ళలేకపోయాము అనే
మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి అంతకన్నా ఎక్కువ వెళ్ళిపోయారు యుఎస్.
<laughs> అంటే ఆ రకంగా ఎళ్ళాను ఎక్కడికో కానీ మన కెరియర్‌లో పైకి పైకి ఎళ్ళలేదు.
ఎస్, కరెక్ట్.
హ్మ్.
కరెక్ట్. అంటే మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎటువంటి క్యారెక్టర్స్ అంటే మీకంటూ ఒక ఫిక్స్డ్ ఇది ఉన్నదండి, అంటే ఒక ఫిక్స్డ్ ఐడెంటిటీ ఉంది laya అంటే.
అవును.
ఇప్పుడు సౌందర్య గారు బతికున్నా ఆవిడకి వచ్చే క్యారెక్టర్లన్నీ కూడా అలాగే ఒక డిగ్నిఫైడ్గా sentiment, family drama, family orientation ఇలాంటి క్యారెక్టర్లు చేసి ఉండేవారు ఆవిడ.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును. వస్తాయి. అవునండి. అవును.
ఇప్పుడు మీరు అదే క్యారెక్టర్లా లేకపోతే మీకేమైనా స్పెసిఫిక్గా ఇలాంటి క్యారెక్టర్లు నేను చెయ్యాలి అని ఏదైనా స్పెసిఫికేషన్ ఉందా మైండ్లో మీకు?
లేదండి. అలా అది మెయింటైన్ చేస్తూ, ఆ డిగ్నిఫైడ్ లుక్, ఆ డిగ్నిటీ అన్నీ మెయింటైన్ చేస్తూ అండ్ ఆ గర్ల్ నెక్స్ట్ డోర్ కూడా మెయింటైన్ చేస్తూ, because అది ఎవ్రీబడి ఫీల్స్ నేను లైక్ laya అంటే మన అమ్మాయి అనే ఫీలింగ్‌తో పాటు నాకు స్ట్రాంగ్ క్యారెక్టర్స్ కూడా చేయాలని, అంటే విజయశాంతి గారిలాగా, like so many things. అంటే ఆవిడ అంటే not only police officer అని కాదు. ఆవిడ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్స్ చేసినవి ఉన్నాయి. సో, అలాంటి విమెన్ ఓరియెంటెడ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్, అలాగే మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి ఉండే ఒక ఇది ఇప్పుడు అంటే యంగ్ కిడ్సే ఫేస్ చేయరు. Lot of things are there that middle aged వాళ్ళు కూడా గో త్రూ. అలాంటివి ఏమన్నా కూడా ఒకలాంటి వెబ్ సీరీస్‌లు గానీ, లేకపోతే ఓటీటీలో వచ్చే ఫిల్మ్స్ కానియండి, ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా చాలా బావుంటాయి. అలాంటివి కూడా చేయడానికి నాకు స్కోప్ ఉంటుందని నేను ఫీల్ అవుతున్నా. బట్ అది ఎలా వస్తాయో, అలా ఎవరు రాస్తారో, రాసేదాన్ని బట్టి.
కరెక్ట్, కరెక్ట్. మీరు బాగానే ల్యాండ్ అయ్యారు పాయింట్ మీద.
హ్మ్.
మిడిల్గా ఒక యంగ్స్టర్స్ అనే కాదు, లేదా ఓల్డ్ అనే కాదు, మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
మిడిల్ ఏజ్డ్ ఉమెన్కి ఉమెన్ ఇష్యూస్ మీద గట్ట ఎవరైనా if somebody can really experiment, you will be a right choice.
అవును. యాహ్! అవునండి. అవునండి. అవును. అండ్ ఆల్సో అదేంటంటే ఇప్పుడు ఫ్యామిలీలో ఉంటూ యంగ్‌స్టర్స్‌తో పాటు మిడిల్ ఏజ్డ్ వాళ్ళు అంటే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు కదా! వీళ్ళతోనే ఉంటారు.
ఉండరు కదా.
సో, ఇలా దీని అరౌండ్‌లోనే అది టచ్ చేసే పాయింట్ అవ్వచ్చు. ఆ టచ్ చేసినప్పుడు I may be an option.
Laya గుర్తు రావాలి అందరికి.
అవునవును అని నేను ఫీల్ అవుతున్నానండి.
Very nice. మంచి ఆలోచనలో ఉన్నారు. అంటే విజయశాంతి గారి లాగా అంటే ఆవిడ అన్ని యాక్షన్ గిక్షన్ అసలు మామూలు కాదు. ఆవిడ రాములమ్మ కానీ, కర్తవ్యం కానీ, పోలీసు లాకప్ గాని.
అవునవును. అవునండి. కర్తవ్యం, అవును. అండ్ ప్రతిఘటన అనుకోండి.
ప్రతిఘటన ఇంకా అసలు హిస్టరీ.
అసలు అవును.
హిస్టరీ.
అవును. అంటే కొంచెం అలాంటి రివల్యూషనరీ అలాంటి కొంచెం అది చేయాలని ఉంది. బట్ అది ఇప్పుడు మనకి ఎంతవరకు ఈ
అంటే మీకు మొదటి నుంచి ఉండేదే ఈ రివల్యూషనరీ థాట్ పెళ్ళయ్యకి వచ్చిందండి?
లేదు లేదండి.
ఆడవాళ్ళకి రెవల్యూషన్ లేకపోతే కుదరదు అన్నది పెళ్ళయ్యకి వచ్చిందా ఏంటి?
అసలు నాకు పెళ్ళయ్యాక నాకు చక్కగా నేను యాక్చువల్లీ నేను ఫ్రీగా ఫ్రీడమ్ నేను ఇంకా ఎంజాయ్ చేస్తున్నది.
అవునా?
మా పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు పాపం ఫ్రీడమ్ ఇవ్వలేదని కాదు, మన సినిమా ఫీల్డ్లో ఉన్నాను అనేసి కొంచెం రిస్ట్రిక్ట్. మామూలుగా ఉన్నప్పుడు చాలా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు. కొంచెం సినిమా ఫీల్డ్ వచ్చేసరికి భయం. ఇలా ఈ ఒక చేత్తో వెళ్ళు అనేవాళ్ళు, ఇట్స్ నుంచి లాగుతూ ఉండేవాళ్ళు వెనక్కి, don't go don't go అన్నట్టు. అంటే సినిమాలు అని కాదు, అంటే ఎక్కడికైనా ఇప్పుడు ఎవరైనా పిలిచారనుకోండి ఫంక్షన్కో లేకపోతే ఈవెంట్స్కో వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇలా వెళ్తాము, ఇక్కడ నుంచి వచ్చేయండి వచ్చేయి వచ్చేయి, తర్వాత టైం అయిపోయింది టైం అయిపోయింది, అంతసేపు ఎందుకు ఇది అది అంటే టు బి కేర్ఫుల్.
అంటే మీరు ఈ పార్టీలకి వాటికి అలాంటి వాటికి ఎప్పుడు వెళ్ళలేదు కదా మీరు?
అస్సలు.
ఫ్రెండ్స్ మాత్రం ఎవరున్నారు మీకు ఇండస్ట్రీలో?
లేదండి. అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్‌గా లేరండి. కానీ I think నేను ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు మీరు ఒకలాగా ఒక స్పెషల్ ఎఫెక్షన్‌తో మీరు మాతో మాట్లాడారు. అలాంటివి అయితే అందరి దగ్గర సంపాదించుకున్నాను. నేను ప్రతిరోజు కూర్చొని ఫోన్‌లో మాట్లాడేసేసి, కలిసేసేసి ఓ ఫోటోలు.
సౌందర్య గారిని కలిసారా ఎప్పుడైనా?
ఆ! కలిసానండి. ప్రశాంత్ కుటీర్‌లోనే ఉండేవాళ్ళు. నేను కూడా ఉండేవాళ్ళం.
ఎగ్జాక్ట్లీ, ఆవిడ ఎప్పుడు అక్కడే ఉన్నారు.
అవును.
ఎంత టాప్ ర్యాంక్ స్టార్ అయినప్పటికీ కూడా she always stayed in Prashanth Kuteer.
అక్కడే ఉన్నారు. అవును. ఇంకోటి నేను కూడా అక్కడే ఉండేదాన్ని. సో, రోజు చూసేవాళ్ళం. కింద గార్డెన్‌లో మాట్లాడేవాడు. సో, మాట్లాడేవాళ్ళం. సో, మీట్ అయ్యేవాళ్ళం. సో, ఆవిడ ఆవిడ అలా సింపుల్‌గా ఉన్నారు. సో, అది గూడా నేర్చుకున్నా. అంటే ఇలా అన్నీ అబ్జర్వ్ చెప్పాను కదా! లెర్నింగ్ నాకు చాలా ఉంది.
అదే.
సో, నేను ఇలాంటి మంచి క్వాలిటీస్ అందరి దగ్గర నుంచి ఇప్పుడు నాకంటే యంగ్‌స్టర్స్‌లో ఉన్నా కూడా నేర్చుకుంటాను.
<laughs> సో ఇప్పుడు మీరు మ్యారేజ్ అయిన తర్వాత రిస్ట్రిక్షన్ పోయింది, మీరు సినిమాలు కూడా చేయట్లేదు కదా ఇప్పుడు.
<chuckles> సో
మీరు ఇందాక అన్న దాని ప్రకారం ఇప్పుడు వాళ్ళకి ఏదో అంటారు చూడండి మన వాళ్ళు, ఒక అయ్య చేతిలో పెట్టేసి ఇంకా వాళ్ళు ఏడుపు వాళ్ళు ఏడుస్తారు.
ఆ! అయ్యుండొచ్చు. కరెక్ట్. హ్మ్. అవును. అవును. <chuckles> అవును. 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 అలాగే ఉన్నారండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అప్పుడు. కానీ ఏంటంటే నాకప్పుడు ఫ్రీడమ్ వచ్చింది. అప్పుడు ఓకే. నేనిప్పుడు ఎళ్ళొచ్చు, గ్రోసరీస్ తెచ్చుకోవచ్చు. అంటే స్మాల్ థింగ్స్ ఏముంటాయిలెండి లైఫ్‌లో ఏముంటాయి ఫ్రీడమ్ అంటే పెద్ద ఏముంటది.
అంతేగా.
ఎవ్రీ వీకెండ్ ఒకసారి మా ఫ్రెండ్స్‌తో డిన్నర్‌కెళ్తాము.
అమెరికాలో చాలా ఫ్లాట్ లైఫ్ ఉంటుంది.
ఏమంటే ఎందుకంటే నేను వర్క్ చేస్తాను, ఇంట్లోంచే వర్క్ చేస్తాను.
ఫ్లాట్.
పోనీ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తే ఎక్సైటింగ్గా అందరినీ మీట్ అవ్వచ్చు. ఎవరిని మీట్ అవ్వ, నేను ఇంట్లోనే ఉంటాను. సో మీట్ అయ్యే ఛాన్స్ లేదు. సో మీ ఏమైనా ఫంక్షన్స్కి పిలిస్తే, లేకపోతే వీకెండ్స్లో ఫంక్షన్స్, బర్త్డే పార్టీలు ఇలా ఏమైనా ఉంటే తప్పకుండా అటెండ్ అవుతాం. Because అందరూ అక్కడ కలుస్తాము, అందరితో ఒకసారి it will be good time అనేసి అది మాత్రం మీట్ అవుతాం.
కానీ ఇప్పుడు మీలాంటి మైండ్ సెట్ ఉన్న అమ్మాయి అంటే సినిమాల్లోకి వచ్చిన గిరిగీసుకుని ఆ బౌండరీలోనే ఉండి, సినిమా నుంచి మా ఆఫ్ త్రూలోనే మ్యారేజ్ చేసుకెళ్ళిపోయి ఒక ట్రెడిషనల్ బ్లెండ్లో మళ్ళీ అంతా ఒక 10 years అక్కడ అంతా ఫ్యామిలీ లైఫ్, పిల్లలు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న నా పిల్లల్ని ఎలా చేయాలి ఏంటి అని. బట్ మీకు ఈ రోజున్న ప్రజెంట్ అమ్మాయిల తాలూకా కల్చర్ కానీ ఈ ఫాస్ట్ స్పీడ్, మీరే అన్నారు ఇందాక పెళ్ళిళ్ళే చేసుకోవట్లే, వద్దంటున్నారు, రెస్పాండ్ అవ్వట్లేదు.
అవును. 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 చేసుకోవట్లేదు. అవునండి. అవును. అవునండి. అవును.
మీరు చక్కగా అమ్మ నాన్న చెప్పినట్టుగా.
అవునండి. అంటే వాళ్ళు ఫస్ట్ చూసి
ఇప్పుడు ఉన్న పరిస్థితిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుందండి? ఇండియన్ గర్ల్స్ పూర్తిగా చేంజ్ అయిపోయారు.
అవునండి. చేంజ్ అయ్యారు. ఒక రకంగా for some reasons it's good. అంటే వాళ్ళు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం కానివ్వండి, వాళ్ళ కాన్ఫిడెన్స్ కోసం కానివ్వండి, వాళ్ళు అంటే డిపెండెన్సీ లేకుండా something happens to the family వాళ్ళు కూడా రన్ చేయగలరు. అంటే సడన్లీ అంటే ఇప్పుడు ఇదివరకు హస్బెండ్ పోతే ఏం చేయాలి వైఫ్ అలా ఉండకుండా వాళ్ళు కూడా ఈ రకంగా it is good. కానీ ఒక రకంగా ఏంటంటే అది అక్కడి వరకు అయితే బాగానే ఉంటుంది. దాన్ని తీసుకుని ఓవర్ డామినెన్స్ కానీ, లేకపోతే నేను చెప్పేదే వినాలి, నేను ఎక్కువ సంపాదిస్తున్నాను కాబట్టి నువ్వు విను, ఇలాంటి ఇష్యూల్లోకి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది.
బట్ అదే ఎస్, దానివల్లే కదా ఇప్పుడు ఈ డైవర్స్లు ఎక్కువైపోతున్నాయి.
అని దట్ విశ్లేషకులు అందరూ అదే చెప్తున్నారు. అంటే ఆల్సో అది వన్ ఆఫ్ the reasons కూడా అండి. అండ్ ఆల్సో ఏంటంటే ఒక ఫ్రీడమ్ కూడా పేరెంట్స్ ఇచ్చారు. నువ్వు ఏదైనా ఉంటే నువ్వు వాయిస్ అవుట్ చేయొచ్చు అనేది. ఆ వాయిస్ అవుట్, ఆ ఫ్రీడమ్ని నేను అనుకోవడం అది కొంచెం ఎక్కువ మిస్యూజ్ అవుతుందేమో నేను ఫీల్ అవుతున్నాను. అంటే కొంచెం అంటే ఎక్కువ ఎక్కువ మిస్యూజ్ చేయకుండా I think ఎక్కడ అవసరమో అక్కడ we have to raise our voice.
కరెక్ట్
ప్రతిదానికి అంటే కష్టం.
కరెక్ట్.
మనకి ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో అప్పుడు రైజ్ చేయొచ్చు వాయిస్. కాకపోతే ఎవ్రీథింగ్ నా కంట్రోల్లోనే ఉండాలి అనుకునే లెవెల్ వరకు వెళ్ళిపోకూడదు. కొన్నిసార్లు అది డిపెండ్స్ ఆన్ the individual అండి. అది డజంట్ మీన్ individual.
అదే changes from individual to individual.
అది వాళ్ళ సరౌండింగ్స్ బట్టి, వాళ్ళ బ్రాటప్ బట్టి, వాళ్ళ ఫ్రెండ్స్ బట్టి ఇవన్నీ మారుతున్నాయి.
Exactly.
So కొంతమంది ఇంకా they are nice, వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు అన్నీ చేస్తున్నారు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. మేము కూడా వర్కింగ్ కదా మాకు కూడా. బట్ కానీ మేము అలా లేము. అంటే మా బ్రాటప్ is different. మాకు అసలు there was no option.
<laughs> గోయింగ్ అవుట్ అనేది ఆప్షన్
అంటే అమెరికా సంబంధాలు కూడా ఇవాళ రేపు భయపడుతున్నారు కదా laya గారు, ఎందుకంటే వాళ్ళు మగాళ్ళు అక్కడ మగపిల్లలు ఎలా ఉంటారో ఆ డిఫరెంట్ కల్చర్ కి ఎక్స్పోజ్ అయి ఉన్నారు.
అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.